హలో అండి అందరికీ, welcome to D M kitchen. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకు వచ్చాం కదండి. అక్కడైతే కనుమ రోజు అయితే మా అమ్మ కాల్చిన చికెన్తో గోంగూర చికెన్ చేస్తుంది. చాలా బాగా చేస్తుందండి మా అమ్మ. చూడండి, ఇప్పుడు చేస్తున్న చికెన్ కూర మా అమ్మనే చేస్తుంది. చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ మా అమ్మ చాలా బాగా చేస్తుందండి. చూడండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేస్తుంది. అందులో కాల్చిన చికెన్తో అయితే ఈ కర్రీ చేస్తుందండి, గోంగూర చికెను. ఇందులో కాంబినేషన్గా అలసందుల వడలు అలానే బగారా రైస్ అయితే చేసిందండి మా అమ్మ. ఈ చికెన్ కర్రీ అలానే వడలు చాలా బాగుంటాయి కదా కాంబినేషన్. చూడండి, ఇప్పుడైతే చికెన్ అయితే బాగా ముగ్గబెట్టుకుంది. అందులోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే తగినంత అయితే వేస్తుందండి. మా అమ్మ అయితే కొంచెం నాన్ వెజ్లో కొంచెం కారం అయితే ఎక్కువనే వేస్తుందండి. మనకు నాన్ వెజ్లో కారం కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం, కొత్తిమీర అంతా దానికి కలిసేలాగైతే నీట్గా అయితే కలిపేస్తుంది. చూడండి, మనకు మా అమ్మ అయితే కొంచెం చికెన్ కర్రీ వేరేగా చేస్తుందండి, అందలా కాకుండా. ఈ గోంగూర చికెన్ కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తుంది మా అమ్మ. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో పీసులు వచ్చేసి ఇప్పుడే. అసలుకి అందరూ పండగ బాగా జరుపుకున్నారండి. మేమైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి. ఇంకా కనుమగున సంతోషంగా జరుపుకొని తర్వాత మేము మా ఇంటికి మేము వెళ్ళి అక్కడ మామూలుగా ఇంకా రొటీన్గా ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుందండి. చూడండి, మసాలా మొత్తం దానికి అందులో ఇందులోకి మా అమ్మ మసాలా కూడా ఏవి అయితే ఎక్కువైతే వేయదండి. అల్లం కొత్తిమీర ఒక్కటే అండి, ధనియాల పొడి అని అవి ఇవి అయితే ఎక్కువ వేయదండి. ఇంట్లోనే చేసుకున్న మసాలా అయితే ఒకటి ఉందండి, అదొక్కటే వేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి కొంచెం ఆల్రెడీ ఒలిచి కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేసేస్తుందండి. ఇది రెండు కట్టలండి గోంగూర, అది మొత్తం అయితే వేసేస్తుంది. ఇప్పుడు మనకు ఈ గోంగూర మొత్తం చికెన్కి పట్టేలాగా మొత్తం అయితే నీట్గా అయితే కలిపేసుకుంటుందండి మా అమ్మ. చూడండి, గోంగూర చికెన్ ఎవరికొరికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు గోంగూర చికెన్ అయితే చాలా ఇష్టం, అందులో మా అమ్మ చేస్తే ఇంకా ఇష్టం నాకు. చూడండి, ఆ చికెన్కి ఆ గోంగూర మొత్తం పట్టేలాగా మొత్తం అయితే ఇలా కలుపుకుంది. కాసేపు అయితే మూత పెట్టింది ఇలా, ఆ గోంగూర మొత్తం మొగ్గాల కదా కొంచెం. చూడండి, మనకైతే గోంగూర కూడా మొత్తం దగ్గరికైతే అయిపోయింది, ఇంకా దగ్గరికైతే అయ్యేసింది. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మా అమ్మ కాగబెట్టి పెట్టుకున్న నీళ్ళు అయితే వేస్తుందండి. మా అమ్మ మామూలుగా మామూలు వాటర్ అయితే వేయదండి, కొంచెం గోరెచ్చగా కాగబెట్టుకొని వేసుకుంటుంది. అలా వేసుకుంటేనే మనకు గోంగూర చికెన్ చాలా బాగుంటుందంట టేస్ట్ వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మా అమ్మ తగినంత వాటర్ అయితే వేస్తుంది. చూడండి, మరి ఎక్కువ వాటర్ వాటర్గా కాకుండా కొంచెం అయితే దగ్గరికి అయితే చేస్తుందండి. చికెన్ని బాగా గోంగూరతో ముగ్గించుకుంది కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చిన్న మంటలో మంచిగా అయితే ఉడికించుకుంటుంది. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి అయితే ఇందులో చేసి పెట్టుకున్న మసాలా ధనియాల పొడి అయితే వేస్తుందండి. ఇందులోకి మా అమ్మ ఏ మసాలా కూడా ఎక్కువైతే వేయదండి, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇలా ధనియాల పొడి వేసాక కాసేపు అయితే మూత పెట్టేసి వదిలేసింది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసేసింది. Okay friends, bye.